హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో కొత్త ఏడాదిలో సీఎం మూడు శుభవార్తలు అయితే తీసుకురాబోతున్నారు. అవి కూడా కొంతమందికి మాత్రమే ఈ యొక్క మూడు శుభవార్తలు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నట్టు క్లియర్గా మనకి అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే చాలామందికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. కొత్త ఏడాదిలో తీసుకొచ్చిన ఈ అద్భుతమైన మూడు శుభవార్తలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాము. రేవంత్ రెడ్డి గారు అయితే ఈ ఏడాదిలో మనకి రైతు, మహిళ, యువత నామ సంవత్సరం అని చెప్తూ మూడు శుభవార్తలు తీసుకొచ్చారు. అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు న్యూ ఇయర్ శుభాకాంక్షలు చెప్తూ మీ సహకారంతో గత ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాం, ఆరింటిలో రెండు గ్యారంటీలను అమలు చేశాం, కొత్త ఏడాదిలో మిగతా వాటిని కూడా అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. కొత్త ఏడాదిని రైతులకి, మహిళలకి, యువతకి, అంటే యువతకి ఉద్యోగాలు, మహిళలకి ఆల్రెడీ స్వీ ఏదైతే పథకాలు అవి, రైతులకేమో సబ్సిడీలు, రైతు బంధు ఇవి తీసుకొస్తాం. నామ సంవత్సరంగా సంకల్పం తీసుకున్నాం, అందరి ఆశలు నెరవేరుస్తాం. ప్రతి పౌరుడు ప్రభుత్వాన్ని చేరుకునేందుకు ఇరవై నాలుగు గంటలు దారాలు తెరిచే ఉంటాయని చెప్పేసి ఆయన నోట్ విడుదల చేశారు. ఒక మంచి శుభవార్తను కూడా చెప్తున్నారు. ఓవరాల్గా అయితే రైతు మహిళ సంవత్సరంగా రెండు వేల ఇరవై నాలుగుకి నామకరణ చేస్తాం. దీంట్లో ప్రతి రైతుకి అన్నీ చేరే విధంగా ప్రతి మహిళకి, ప్రతి యువతకి కావాల్సిన ఉద్యోగాలు మా ప్రభుత్వం నుంచి అందజేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఆల్రెడీ రైతులకి సంబంధించి రైతు భరోసాపై ఆల్రెడీ క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. మహిళలకి ఆల్రెడీ మనకి రెండు వేల ఐదు వందలు కానీ గ్యాస్ కానీ ఉచిత బస్సు టికెట్ ఆల్రెడీ ఈ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. ఇంకోటి యువతకి సంబంధించి గమనించుకున్నట్లయితే నోటిఫికేషన్ సంబంధించి ఏ విభాగాలు ఎన్ని ఖాళీలు ఉన్నాయో టోటల్గా ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. దీనికి సంబంధించి ఇంకొక రెండు నెలల్లో అన్ని ఉద్యోగాలకి సంబంధించి నోటిఫికేషన్స్ తీసుకొస్తాము అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఏదైనా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు తెలంగాణ ప్రజలకి. రేవంత్ రెడ్డి గారు అయితే ప్రతి పేదింటి వాళ్ళకి అండగా నిలుస్తూ ఈ యొక్క నిర్ణయం తీసుకుంటున్నట్టయితే సమాచారం. Thank you for watching. Have a nice day.